జగన్మోహన్ రెడ్డి గారు చేసేదే చెప్పారు, సాధ్యమైంది మాత్రమే చేస్తానన్నారు. ఇప్పుడు గనక ఆయన నమ్మకుండా Chandrababu ను నమ్మితే గనక మళ్ళీ రాష్ట్రం అధోగతి పాలవుతుంది, మళ్ళీ పేద ప్రజలు ఇబ్బంది పెడతారు. ఇది వైసీపీ చెబుతుంది. తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ మరి చెప్పిన విషయాల సారాంశం ఇది. ఎందుకు అంటే నమ్మకం అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తుందా, నమ్మకం అనేది Chandrababu గారిని ఓడిస్తుందా అనేది రేపు ఎన్నికల ఫలితాలు తేల్చబోతున్నాయి. ఇక్కడ ఎక్కువ ఇచ్చారా తక్కువ ఇచ్చారా ఇవన్నీ కాదు, ఇస్తానన్నవి మాత్రమే, సాధ్యమయ్యేవి మాత్రమే ఇస్తానన్నారు, సాధ్యమయ్యేవి మాత్రమే ఇస్తారు అని బలంగా నమ్మితే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ మేనిఫెస్టోలో తక్కువైందా ఎక్కువైందా ఇది కొసరా పెసరా ఇవన్నీ పక్కపోతాయి. లేదు ఇవన్నీ మాకెందుకు, Chandrababu గారి మీద కూడా మాకు నమ్మకం ఉంది, ఇంతకుముందు ఆయన చేయలేదా, ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా పరిపాలించలేదు రాష్ట్రాన్ని ఆయన, ఇప్పుడు ఏదో మధ్యలో Jagan వచ్చాడని చెప్పి ఆయన్ని నమ్మకుండా ఎలా పక్కన పెట్టేస్తాం, పెద్ద ఆయన, ఆయనకు కూడా అవకాశం ఇవ్వాలి అని కనుక ప్రజలు ఆలోచిస్తే ఖచ్చితంగా ఆయన వస్తే 4,000 పింఛను వస్తుంది, స్టార్టింగ్లోనే 7,000 ఇచ్చేస్తారు, ఈ 3 నెలది కలిపి ఏప్రిల్ నుంచి పెంచేస్తానన్నారు, ఇది వచ్చేస్తుంది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చేస్తానన్నారు, అదే తల్లికి వందనం వాళ్ళు పెట్టిన పేరు, ఆ డబ్బులు కూడా వచ్చేస్తే, ఇంట్లో ఆడపిల్లలకి 1,500 వచ్చేస్తాయి నెల నెల 59 ఏళ్ల వరకు, అలాగే నిరుద్యోగ భృతి వచ్చే, ఇవన్నీ ఆలోచిస్తే మళ్ళీ అన్నా క్యాంటీన్లు వస్తాయి. ఇవన్నీ ఆలోచించి ఇక్కడే ఎక్కువ ఉపయోగం కనిపిస్తుంది అని అనుకుంటే ఖచ్చితంగా Chandrababu వైపు వెళ్తారు. కాకపోతే నమ్మండి లేదంటే నమ్మకపోండి అనేది మాత్రమే చెప్పగలుగుతారంతే ఈ నాయకులు. ఖచ్చితంగా Chandrababu ను నమ్మి ఓటేయండి అని వైసీపీ వాళ్ళు చెప్పరు, Jagan చూసి ఓటేయండి అని టీడీపీ వాళ్ళు చెప్పరు, ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. కాకపోతే ఆ నమ్మకం ఎక్కడ కోల్పోతామో అనే భయం మేనిఫెస్టో తర్వాత వైసీపీలో మొదలైందేమో అనేది ఇప్పుడు చాలా స్పష్టంగా కనిపిస్తోంది.